వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము నూతనంగా గృహం నిర్మించాలి అనుకున్నప్పుడు ఆ గృహాన్ని ప్రహరీ ముందు నిర్మించాలా, గృహం ముందు నిర్మించాలా అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇల్లు ముందు నిర్మించాలా, ప్రహరీ ముందు నిర్మించాలా, ఈ విషయాన్ని ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకుందాము. ఒక స్థలము ఈ విధంగా ఉంటే ఈ స్థలము ఈ విధంగా ఉండొచ్చు, ఏ రకంగానే ఉండొచ్చు. ఎన్నో రకాల ఆకృతుల్లో స్థలం ఉంటుందన్నమాట. మనము చతురస్రాకారము కానీ దీర్ఘచతురస్రాకారము కానీ ఉన్నటువంటి స్థలంలో మాత్రమే ఇల్లు నిర్మిస్తుంటాం. అయితే ఆ స్థలము ఏ ఆకారంలో ఉన్నది అని తెలియాలంటే ముందుగా దానికి ఒక బౌండరీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక హద్దు, సరిహద్దు అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ సరిహద్దునే మనం ఇట్లా ప్రహరీ అంటాము. సరిహద్దునే ప్రహరీ అంటాం. ఎందుకంటే ఆ భూమి కుంభాకారంలో ఉండొచ్చు, శకటాకారంలో ఉండొచ్చు, మధ్యలాకారంలో ఉండొచ్చు, త్రికోణాకారంలో ఉండొచ్చు, చక్రాకారంలో ఉండొచ్చు, వృత్తాకారంలో ఉండొచ్చు. ఇలా ఎన్నో రకాల ఆకారాలు భూమికి ఉంటాయి. మనందరికీ తెలిసిన విషయమే. మనకున్న స్థలం ఎన్నో రకాల ఆకారాల్లో ఉంటుంది. గొడ్డలి ఆకారంలో ఉండొచ్చు. కానీ ఆ ఆకారాలను మనం ఇల్లు నిర్మించుకోవడానికి అనువుగా మలుచుకొని ఒక ఆకారాన్ని, ఒక స్పష్టమైన ఆకారాన్ని ఏర్పాటు చేసుకుని ఆ ఆకారం లోపల ఇల్లు నిర్మించుకుంటే బాగుంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ముందుగా ప్రహరీ నిర్మించాలి. ఆ ప్రహరీ అంటే ఈ విధంగా మనము ఏ దిక్కునైతే మనం బేస్ చేసుకుంటున్నామో అది తూర్పు దిక్కుగా, దానికి ఏ రోడ్డు ఉంటే ఆ రోడ్డు వైపే దిక్కుగా మనం మార్చుకుంటాం. ఇది తూర్పు అనుకున్నాం కదా, ఇటు తూర్పు రోడ్డు ఉందనుకోండి, తూర్పు ఫేస్ పెట్టి ఇల్లు కట్టుకుంటాం. ఇక్కడ పడమర, ఒకవేళ పడమర రోడ్డు ఉందనుకోండి, పడమర ఫేస్ పెట్టి ఇల్లు కట్టుకుంటాం. ఈ విధంగా నాలుగు దిక్కులలో ఏ పక్కకు మనకు రోడ్డు ఉంటుందో అటువైపు మనం ఇల్లు తిప్పేసి కట్టుకుంటాం కాబట్టి ఆ ఇంటి నిర్మాణం జరుగుద్ది. అయితే ఆ స్థలాన్ని ఒక ఆకృతి తేవాలి కదా. స్థలాన్ని ఆకృతిగా తేవడానికి ముందుగా ఆ స్థలాన్ని కొలుచుకుని మనకు ఎంతవరకు అయితే అవసరం ఉంటుందో, ఎంతవరకు అయితే పనికొస్తుందో, మనకు పనికొచ్చేంత వరకు ఆ స్థలాన్ని చతురస్రాకారము కానీ దీర్ఘ చతురస్రాకారము కానీ వచ్చే విధంగా మనము డిజైన్ చేసుకోవాలి. అలా డిజైన్ చేసుకున్న తర్వాత దానికి మనకు శక్తి సరిపోతే ముందుగా ప్రహరీ గోడను ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ప్రహరీ గోడను ఏర్పాటు చేసుకోవాలి. అలా సాధ్యపడనప్పుడు ప్రహరీ గోడ వీలు పడనప్పుడు, అంత శక్తి చాలనప్పుడు ఏదైనా ఒక తడిక లాంటిది కానీ చుట్టూ ఒక దడి కందికర్రతోటి కట్టెపుల్లతోటి కడతారు కదా పల్లెటూర్లలో, తాటాకులతోటి ఏదైనా కావచ్చు, ఒక తడిక లాంటిది కానీ ఒక ఫెన్సింగ్ లాంటిది కానీ ఏదైనా సరే మీ శక్తికి సరిపోయేది పెట్టుకుని, ఇగో ఇది నాకు ఇంటి నిర్మాణానికి పనికొచ్చే స్థలము అని మీరు దాన్ని నిర్ధారించి తయారు చేసుకోవాలి. అలా చేసుకునే క్రమంలో ఇంకో కొంచెం పర్వాలేదు శక్తి అనుకుంటే కనీసం పునాదులైనా లేపి ఉంచండి చుట్టూ. గోడ కట్టడానికి శక్తి చాలనప్పుడు పునాదులైనా ఏర్పాటు చేయండి. అది కూడా మీకు శక్తి చాలనప్పుడు తడకలైనా కట్టచ్చు. ఏదైనా చేయండి మీరు, కానీ స్థలాన్ని మాత్రానికి నిర్ధారించండి. స్థలాన్ని నాలుగు వైపులా నిర్ధారించి దిక్కులు మూలలు కరెక్ట్ చేయండి. అప్పుడు మాత్రమే ఇంటికి వాస్తు చూసుకుని ముగ్గు పోయడానికి వీలు పడుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ అప్పటికే వీటికి దిక్కులు నిర్ణయించారనమాట. మూలలు దిక్కులని నిర్ణయించుకుని దాన్ని సరైన పొజిషన్లో డిజైన్ చేసి ఉంచుకున్నారు మీరు. అప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఈ డిజైన్ని ఆధారం చేసుకుని కరెక్ట్గా ఎలాగైతే మనం దించాలనుకున్నామో ఇల్లుని ముగ్గుని అలాగే కరెక్ట్గా మనము అలా దించేయచ్చు.
ఇది ఇప్పుడు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం ఇల్లు కట్టేసుకుంటే తూర్పు కాబట్టి పడమర, ఉత్తరం దక్షిణాలలో పడమర దక్షిణానికి కొంచెం ఖాళీ స్థలం వదిలిపెట్టి ఈ తూర్పు ఉత్తరానికి ఎక్కువ స్థలం తీసుకుని మనము ఇల్లుని డిజైన్ చేసుకోవడానికి, నిర్మించుకోవడానికి స్పష్టమైనటువంటి ఒక ఆకారం వచ్చేస్తుంది. ఇలా లేకపోతే మీరు ముందుగా ప్రహరీని నిర్మించకపోతే ఈ భూమి ఆకారం అనేది ఎలా ఉంటుందో చెప్పలేము. అన్ని స్థలాలు ఇలా ఉంటాయి అనేది నమ్మకం లేదు కదా మనకి. ఈ స్థలాలు ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి, ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉండొచ్చు. అంటే వికృతమైన ఆకారం ఏదైనా కావచ్చు. నేనేదో ఉదాహరణకు అట్లా చూపిస్తున్నా. వికృతమైన ఆకారాలు ఏవైనా ఉండొచ్చు. అలాంటప్పుడు మనము ఈ స్థలమంతా నాదే, నేను కట్ చేస్తే నా భూమి పోయేటట్లు ఉంది కాబట్టి నేను అలా కట్ చేయను, నా స్థలం ఎలా ఉన్నా పర్వాలేదు, నా ఇల్లును తూర్పు ఫేస్ పెట్టుకుని కట్టుకుంటాను అని మీరు కట్టుకుంటే ఈ ఇంటికి దిక్కులు మూలల నుంచి మూడం వచ్చేస్తుంది. దిక్కులు మూలలు అనేవి సరైన స్థానంలో సరైన పద్ధతిలో ఉండవు కాబట్టి అప్పుడు దీనికి దిక్కు మూడము అనేటువంటి ఒక దోషం కొట్టుకుంటుంది. మీకు అర్థమైందండి? స్థలాన్ని సక్రమంగా మనం సరిచేయకుండా ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి దిక్కుమూడం అనేటువంటి ఒక దోషం కొట్టుకుంటుంది. దానివల్ల రకరకాల అనర్థాలు, కష్టాలు, ఇబ్బందులు. ఇక వాటి గురించి మనం చెప్పుకోవటం ఎందుకు చెప్పండి. వాస్తు విరుద్ధమైనదంటే ఏ ఎఫెక్ట్ అయినా ఉండొచ్చు మన పైన. అవన్నీ అనుకోవడం ప్రతి వీడియోలోనే ఇదే అనుకుంటున్నాం కదా, పలానా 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 అని. అవన్నీ వద్దు మనకి, అది కరెక్ట్ కాదు. దిక్కుమూడం అనే దోషం ఈ ఇంటికి పట్టేసుకుంటుంది. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కష్టాలు పడాలి, ఇబ్బందులు పడాలి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా స్థల నిర్ధారణ చేయండి. దిక్కులు ఏర్పరచండి. దిక్కులు ఏర్పరిచి కరెక్ట్గా ముక్కలు కట్ చేసి పారేయండి. వేస్ట్ ముక్కలు తీసేసి ఎంతవరకు అయితే మనకు పనికొస్తున్న స్థలం ఉందో అంతవరకు మీరు దాన్ని స్థిరపరచుకొని దాంట్లో మీ శక్తి మేర ప్రహరీ గోడ కానీ, కనీసం పునాది కానీ, కనీసం తడకలు కానీ ఏదైనా ఒకటి కట్టేసి మీరు స్థలాన్ని సంపూర్ణమైన ఆకారానికి తీసుకొస్తే అందులో ఇల్లు కట్టుకుంటే అప్పుడు దిక్మూడం అనేటువంటి దోషం రాకుండా వాస్తు రాసి ముగ్గు పోసి ఇల్లు కడతారు సిద్ధాంతులు వస్తే. కాబట్టి మీరందరూ ఈ విధంగా అర్థం చేసుకుని ఇల్లు కన్నా ముందు ప్రహరీ ఏర్పాటు చేసుకుంటారని, అది శక్తి చాలకపోతే కనీసం తడకని ఏర్పాటు చేసుకుంటారని, వాటిని ఆధారం చేసుకుని ఆ స్థలాన్ని పరీక్షించి పరిశీలించి ఇల్లు నిర్మించుకుంటారని తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.